Dear students, welcome to Voice of History Education Channel. ఈరోజు మనము అష్టదశ పురాణాల గురించి తెలుసుకుందాము. ఈ పురాణాలను వేదవ్యాసుడు రచించారని చెప్తారు. రామాయణం, మహాభారతం, శ్రీమద్ భాగవతం గురించి ప్రతి ఒక్కరికి తెలుసు. కానీ ఈ పురాణాలు ఉన్నాయి, వాటి గురించి పేర్లు తెలుసు, కానీ అందులో ఉన్న శ్లోకాలు ఎన్ని ఉన్న విషయాన్ని చాలామంది తెలియదు. డియర్ స్టూడెంట్స్, ఈరోజు మనము ఈ అష్టదశ పురాణంలో ఉన్న శ్లోకాలు, అదేవిధంగా ఎన్ని శ్లోకాలు ఉన్న విషయాన్ని ఇది ఈరోజు మనము తెలుసుకుందాము. డియర్ స్టూడెంట్స్, స్టార్ట్ చేద్దాం. మరి అష్టదశ పురాణాలు అంటే మొత్తం పద్దెనిమిది పురాణాలు, ఓకేనా? ఈ పద్దెనిమిది పురాణాలు, అందులో ఉన్న శ్లోకాల గురించి మనం ఈరోజు తెలుసుకుందాము. ఫస్ట్ మత్స్య పురాణం. ఓకేనా? ఈ మత్స్య పురాణంలో మొత్తం పద్నాలుగు వేల శ్లోకాలు ఉన్నాయి. ఇక్కడ రాసుకుందాం, పురాణాలు మరియు శ్లోకాలు. ఈ మత్స్య పురాణంలో మొత్తం పద్నాలుగు వేల శ్లోకాలు ఉన్నాయి, పద్నాలుగు వేలు. ఓకేనా? రెండవది మార్కండేయ పురాణం, ఇందులో తొమ్మిది వేల శ్లోకాలు. మార్కండేయ పురాణం ఇందులో తొమ్మిది వేల శ్లోకాలు ఉన్నాయి. ఇంకా మూడవది భాగవత పురాణం, ఇందులో పద్దెనిమిది వేల శ్లోకాలు. భాగవత ఇందులో పద్దెనిమిది వేల శ్లోకాలు. భాగవత పురాణం పద్దెనిమిది వేల శ్లోకాలు. అదేవిధంగా భవిష్య పురాణం, భవిష్య ఈ భవిష్య పురాణంలో పద్నాలుగు వేల ఐదు వందల శ్లోకాలు ఉన్నాయి. యా ఐదవది బ్రహ్మ పురాణం, ఇందులో పదివేల శ్లోకాలు. బ్రహ్మ పదివేలు, బ్రహ్మ పురాణంలో పదివేల శ్లోకాలు. అదేవిధంగా ఆరవది బ్రహ్మాండ పురాణం, పన్నెండు వేల శ్లోకాలు ఉంటాయి. బ్రహ్మాండ బ్రహ్మాండ పురాణం ఇందులో పన్నెండు వేల శ్లోకాలు. ఏడవది బ్రహ్మ వైవర్త పురాణం, పద్దెనిమిది వేల శ్లోకాలు. బ్రహ్మ వైవర్త పురాణం ఇందులో పద్దెనిమిది వేల శ్లోకాలు. ఇక ఎనిమిదవది ఎనిమిదవది వరాహ పురాణం, ఇందులో ఇరవై నాలుగు వేల శ్లోకాలు. వరాహ పురాణం విష్ణుమూర్తి అవతారాలు. వరాహ పురాణంలో ఇరవై నాలుగు వేల శ్లోకాలు ఉన్నాయి, ఇరవై నాలుగు వేలు.
తొమ్మిదవది వరాహ తర్వాత వామన పురాణం, ఇందులో పదివేల శ్లోకాలు. వామన వామన పురాణంలో పదివేల శ్లోకాలు, పదివేలు. పదవది వాయు పురాణం, ఇందులో ఇరవై నాలుగు వేల శ్లోకాలు. వాయు పురాణం ఇరవై నాలుగు వేల శ్లోకాలు. ఇక పదకొండవది విష్ణు పురాణం, ఇందులో ఇరవై మూడు వేల శ్లోకాలు. పదకొండు పదకొండు విష్ణు పురాణం పదకొండు. ఈ విష్ణు పురాణంలో ఇరవై మూడు వేల శ్లోకాలు ఉన్నాయి, ఇరవై మూడు వేలు. ఇక విష్ణు తర్వాత పన్నెండవది అగ్ని పురాణం, ఇందులో పదిహేను వేల నాలుగు వందల శ్లోకాలు. అగ్ని పురాణం పదిహేను వేల నాలుగు వందల శ్లోకాలు. ఇక పదమూడవది నారద పురాణం, ఇందులో ఇరవై ఐదు వేల శ్లోకాలు. నారద ఇరవై ఐదు వేల శ్లోకాలు. ఇక పద్నాలుగవది స్కంద పురాణం, ఎనభై ఒక వేల శ్లోకాలు. స్కంద పురాణం ఎనభై ఒక వేలు. ఇక పదిహేనవది లింగ పురాణం, పదమూడు వేల శ్లోకాలు. లింగ పదమూడు వేలు. ఇక పదహారవది గరుడ పురాణం, పంతొమ్మిది వేల శ్లోకాలు. గరుడ పురాణం పంతొమ్మిది వేలు. ఇక పదిహేడవది కూర్మ పురాణం, పదిహేడు వేల శ్లోకాలు. స్లేమ్ పదిహేడు పదిహేడు కూర్మ పదిహేడు వేలు. ఇక చివరిది పద్మ పురాణం, పద్మ ఇది ఎనభై ఐదు వేల శ్లోకాలు. చూడండి, ఇవి అంటే రామాయణ, మహాభారతం మరియు శ్రీమద్భాగవతం తర్వాత అత్యంత ప్రాచుర్యం కలిగిన పురాణాలు. మనకు వైదిక సాహిత్యంలో చాలా గ్రంథాలు ఉన్నాయి, కానీ వీటి గురించి చాలా తక్కువ సమాచారం మనకు అందుతుంది. అంటే ఈ అష్టాదశ పురాణాల్లో అన్ని అంశాలు వివరించారు. విష్ణుమూర్తి అవతారాల గురించి కానీ, సూర్యుని గురించి కానీ, అనేక రకాల మనకు ముఖ్యంగా ఈ శాతవాహనులకు సంబంధించిన కూడా చాలా అంశాలు రాయడం జరిగింది. శాతవాహన రాజుల గురించి కూడా ఈ మత్స్య పురాణం, వాయు పురాణంలో కూడా చెప్పడం జరిగింది. అంటే చరిత్రకు సంబంధించిన చాలా అంశాలు ఈ అష్టాదశ పురాణాల నుంచి కూడా లభ్యమవుతుంది. వీటిని వేదవ్యాసుడు రాశారని చెప్పేసి ప్రచురణలో ఉంది. స్టూడెంట్స్ చూడండి, మనకు ఈ పద్మపురాణంలో అత్యధిక శ్లోకాలు ఉన్నాయి, ఎనభై ఐదు వేల శ్లోకాలు పద్మపురాణంలో. అదేవిధంగా స్కంద పురాణంలో ఎనభై రెండు వేల శ్లోకాలు. అదేవిధంగా అత్యల్పంగా మనకు ఈ మార్కండేయ పురాణంలో తొమ్మిది వేల శ్లోకాలు మాత్రమే ఉన్నాయి. Students, thank you, thank you very much.